జగిత్యాల జిల్లా కేంద్రంలో రైతులకు ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలు ఎలాంటి నిబంధనలు లేకుండా ప్రతి ఒక్క రైతుకు అందించాలని కోరుతూ కలెక్టరేట్ వద్ద మహాధర్నా నిర్వహించి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా వేలాదిగా రైతులు తరలివచ్చి విజయవంతం చేశారు.
చరిత్రహీనుల పాలనలోన చావలేక నువ్వు బ్రతుకుతుంటివా? మేడిని బట్టని చేతికి దండం, మేడిని బట్టని చేతికి దండము, కూడును పెట్టని కాళ్లకు దండం. అన్నా రైతన్నా, మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే, సత్తువ నీవే, అన్నా రైతన్నా.
ఇంత ప్రశాంతంగా చేస్తున్నటువంటి ఒక మన ధర్నకు పోలీసు సహాయకారం అందిస్తున్నందుకు వారందరికీ పేరు పేరున వారి యొక్క బృందానికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మనం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయము. కానీ మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లను గౌరవ కలెక్టర్ గారు వచ్చి మన యొక్క మొర విని తెలంగాణ ప్రభుత్వానికి చెప్పేటువంటి టైం వరకు ఇక్కడే కూర్చుందామన్నా. దయచేసి అవసరమైతే ఆకలైతే అన్నం తెప్పించుకుందాం. అందరం రైతులమన్నా, సరిపడా నీళ్లున్నాయి. దయచేసి ఇక్కడ నుంచి మనం నీరు గారిపోకుండా చూసుకుందాం. మనం ఆరుగాలం కష్టపడుతున్నటువంటి పంటకు, ఆరుగాలం కష్టపడుతున్నటువంటి పంటకు కళ్ళబొల్లి మాటలు.